Hi Sindhu.
Hi.
Hi.
మేము కూడా ఏ చేపల్లాగానో పక్షుల్లాగానో పుట్టుంటే ఎంత బాగుండేదో.
అబ్బో.
ఏ ఎందుకు?
చూడు, వాటికైతే అడగకుండానే ఫుడ్ పెట్టేశావు, మరి మాకు?
వాడి కాన్సన్ట్రేషన్ నీ వ్యాలెట్ మీద ఉంది.
500
రారా వదినే మంచి బోని.
సింధు, ఎలా ఉంది కాలేజ్?
చాలా నచ్చేసింది. రాగానే మీరంతా కలిసారుగా, ఫీలింగ్ లక్కీ. ఏ
ఏంటిది, బుక్ లో పిల్లలు పెడుతుందా?
అదెందుకు తీసా, ఇలా ఇవ్వు.
అది పుస్తకంలో పెడితే ఫస్ట్ ర్యాంక్ వద్దనేమో.
No no no.
Sindhu, నువ్వు మంచి డాక్టర్ అవుతావు.
ఎలా చెప్పగలవు?
బేసికల్లీ సెన్సిటివ్ గా ఉన్న వాళ్ళు పేషెంట్ సైకాలజీని ఈజీగా అర్థం చేసుకుంటారంట.
Thank you. ఏదో చిన్నప్పటి నుండి అలా అలవాటైపోయింది.
అవి తింటాక తెచ్చారా లేక అమ్మడానికి తెచ్చారా?
ఛాన్స్ ఇస్తే ఏదైనా చేస్తాడు.
నేనేం చేశానమ్మా నిన్ను?
గుర్తు తెచ్చుకో.
ఏమిట్రా?
1 minute, ఇప్పుడే వస్తాను.
ఓకే.
అన్నయ్య అన్నయ్య, కొంచెం నీ బండి మీద డ్రాప్ చేయవా బస్ స్టాప్ వరకు? ప్లీజ్ అన్నయ్య, కొంచెం అర్జెంట్.
అన్నయ్య, ఇదేంటి కొత్త స్కీము? చూడు, నేను కొంచెం బిజీ, కావాలంటే మా కామేష్ బాబు డ్రాప్ చేస్తాడు. ఎంజాయ్ రా.
పామర్ది, నేనంటే ఎంత ప్రేమరా నీకు. Thanks రా. అయ్యో
thanks రా బ్రదర్, పద నేను డ్రాప్ చేస్తా.
ఏంటే నీ టెక్కు? నువ్వు పెద్ద అందగత్తెవనా? రూల్స్ రూల్సే. ఇప్పవే డ్రెస్సు.
దేనికి?
ఒరిజినలా కాదా చూడాలి. విప్పు.
ఏంటే?
విప్పవే. వావ్, బ్యూటిఫుల్. నిన్ను చూస్తుంటే నాకే జెల్సీగా ఉంది.
నాకైతే ఒళ్ళు జల్లుమంటుంది. దీనికి రాసి పెట్టిన మొగుడెవరు? ఎక్కడెంత ఉండాలో అక్కడంత ఉంది. Structure super.
అప్పుడే ఏం తెలుస్తుంది? తీవే డ్రెస్ తీయమంటుంటే తీయవే. ఎంత సెన్సిటివ్ అయితే మెడిసిన్ ఎలా కంప్లీట్ చేస్తావే?
వదిలేయండి.
రాగిణి, రాగిణి, నేను ఎప్పుడు రాగింగ్ చేయలేదు. ప్లీజ్ ఒక్కసారి రాగింగ్ చేస్తా, ప్లీజ్ ప్లీజ్ రాగిణి, వెరైటీగా రాగింగ్ చేస్తాను ప్లీజ్.
సరే చెయ్యి.
ఇప్పుడు చూడండి ఎలా చేస్తాను. నీ పేరేంటమ్మాయి?
సింధు.
ఇంటి పేరు?
సుసర్ల.
డాడీ పేరు?
రామారావు.
మమ్మీ పేరు?
గీత.
మొత్తాల రాత. ఇదేనా వెరైటీ ర్యాగింగ్? వాళ్ళమ్మ పేరు వాళ్ళమ్మమ్మ పేరు కూడా అడుగుతావా? ముందు దీని బట్టలు
అమ్మ వద్దు, దాని బట్టలు విడతీయండి.
తీయవే. గర్ల్స్ ముందు విప్పకపోతే ఎవరి ముందు విప్పుతావే?
Good morning madam.
ఏయ్, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
సీనియర్స్ కదా, గుడ్ మార్నింగ్ చెప్దామని.
ముందు వీడి బట్టలు ఊడదీద్దామే.
చావురుగా బాగుండదు.
రేయ్, ఇది నీ గర్ల్ ఫ్రెండా? నమ్మాలా? ఇలా రారా, నువ్వు కూడా రా, ఇంకా దగ్గరికి రారా, నువ్వు కూడా. ఏయ్ కమ్ రా, ఇంకా దగ్గరికి. కిస్ చేయరా, చెయ్యి, చెయ్యరా, కిస్ చే.
మేడం పాము పాము.
పిట్ట కథలు చెప్తున్నావా?
నిజం మేడం.
పాము అంటే భయపడతావు అనుకుంటున్నావా?
అదేంటండి అలా వెళ్ళిపోతున్నారు? కొత్త వాళ్ళని ర్యాగింగ్ చేస్తారు కదా, ఈ పాము కూడా కాలేజీకి కొత్తే. రండి ర్యాగింగ్ చేద్దరు కానీ. హలో మేడం ఆగండి, ర్యాగింగ్ చేయండి మేడం. మేడం
thanks సూర్య, నువ్వు ఆ పాముని చేత్తో ఎలా?
మాది పల్లెటూరమ్మా, మాకు ఇవన్నీ మామూలే.
అమ్మాయిలే అమ్మాయిని టార్చర్ చేయడం నమ్మలేకపోతున్నాను.
లైట్ తీసుకొసిందు. ఎంబీబీఎస్ అని ఒక్క మాట దాటి ముందుకెళ్తే వావ్, అన్నీ మర్చిపోతాం. తలుచుకుంటేనే ఎంత హ్యాపీగా ఉంది అసలు. మన కెరియర్ ముందు వాళ్ళెంత ఇంత.
Thanks Surya, you are my best friend.
You too. Hostel food తిని తిని బోర్ కొట్టేసింది అంకుల్. ఫుడ్ సూపర్ టేస్ట్ ఉంది. వంట నువ్వు చేసావా సింధు?
నాకు వంట రాదు, వడ్డించడమే వచ్చు. ఇవన్నీ మా మమ్మీ చేసింది.
Thanks aunty.
ఏమండి ఫోన్?
సింధు, నువ్వు కూడా మాతో పాటు కూర్చొని తింటే బాగుంటుంది కదా.
గెస్ట్ ఫస్ట్, పర్వాలేదు మీరు కానివ్వండి.
అవును సింధు, ఈ సెలబ్రేషన్ కి రీజన్ ఏంటి? ఏంటి స్పెషల్?
స్పెషలా? ఏ స్పెషల్ లేకపోవడమే స్పెషల్. అయినా ఫ్రెండ్స్ ని కలవడానికి స్పెషల్ గా రీజన్ ఎందుకు?
అవును కదా.
అది కూల్ డ్రింక్ కాదురా, సాంబార్ రా సన్నాసి.
ఎందుకు కొట్టరా?
పొలమారితే కొడతారా?
పొలమారితే తల మీద కొడతారు కానీ గొప్ప మీద కొట్టరా?
గుర్తు చేసామమ్మా.
నమస్తే సార్.
ఇవాళ మంచి ఫుడ్ తిన్నామంటే సండే సండే ఎక్కడికి వస్తామంటే?
తప్పకుండా రండి బాబు.
Thanks aunty.
You most welcome.
నాకింది చాలు, చేతులు కడుక్కోవడానికి నీళ్ళున్నాయి పదా.
ముందు చెప్పెట్టుకో. ఉత్తినే సరదాగా.
సింధు, నువ్వు మంచి డాక్టర్ అవుతావు.
ఎలా చెప్పగలవు?
బేసికల్లీ సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు పేషెంట్ సైకాలజీని ఈజీగా అర్థం చేసుకుంటారంట.
Thank you.
ఏంటి అలా చూస్తున్నావు?
We are sailing on the same boat.
Shit.
ఏంట్రా సిరాగున్నా?
పని చూసుకోరా.
నా మీద అరుస్తూ ఏంట్రా? Oh let the dogs out. Bow bow. ఎవరి కుక్కలు?
ఏయ్, ఏంట్రా నీ ఉద్దేశం? కుక్కపాటు పడుతున్నావు?
Hey, just take it easy man. What happen? Just want.
ఎందుకురా వాడిని?
Hi Madhuri, how are you?
ఎవరు ఈ ప్రొడక్షన్ రాని?
ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు?
నేను చెప్తా నాకు.
ఏంట్రా సోది?
వాడిది ఒక వెరైటీ లవ్ స్టోరీ లేరా. ఒకరోజు ఎవరికో ఫోన్ కొట్టాడురా, అది పోయి ఒక అమ్మాయికి తగిలింది. అప్పటి నుంచి వీడి పేరు చెర్రి అని ఆ అమ్మాయితో కంటిన్యూ చేస్తున్నాడు రా.
అమ్మా, అమ్మాయి సూపరా?
హే నీ మొహం, వాడే ఇంకా అమ్మాయిని చూడలేదు.
ఓహో, I see.
నువ్వు మిస్ కదా, అందుకని అలా మిస్ అవుతున్నావా? ప్లీజ్ మాధురి, ఎప్పుడు కలుద్దాం?
తొందరలోనే.
అదే ఎప్పుడు?
నేను కలుసుకోవాలని డిసైడ్ అయినప్పుడు.
అదే నువ్వెప్పుడు డిసైడ్ అవుతావు?
టైం వచ్చినప్పుడు.
అదే టైం ఎప్పుడు వస్తుంది?
నేను హ్యాపీగా ఉన్నప్పుడు.
అబ్బా, నువ్వు హ్యాపీగా ఉండేది ఎప్పుడు?
మనం కలుసుకున్నప్పుడు.
మాధురి, మళ్ళీ మొదటికి వచ్చావు Madhuri. This is too much. Hello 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 Madhuri.
Shit.
I will see.
నేటేంటి మాధురి phone అలా కట్ చేశావు? నాకెంత పిచ్చెక్కిపోయిందో తెలుసా?
సారీ చెర్రీ, ఛార్జింగ్ అయిపోయింది. ఇప్పుడు చెప్పు.
1 మంత్ నుండి ఫోన్లో మాట్లాడడం తప్ప కలిసే మ్యాటర్ ఏం చెప్పట్లేదు. ఏంటి నవ్వుతున్నావు?
ఏం లేదులే చెర్రీ.
ఏం లేకపోతే ఎందుకు నవ్వుతున్నావు మరి?
నువ్వు ఫోన్లో ముద్దుగా మాట్లాడతావు కదా.
నువ్వు మాత్రం బాగా ఏడిపిస్తావే.
ఇక్కడి నుంచి ఏడిపించలే.
జస్ట్ వెయిట్ చెరీ, నేను మళ్ళీ కాల్ చేస్తాను. అబే ఒట్.
ఓ గాడ్, ఈ డేవిలేంటి ఇటు వచ్చింది?
రే జూనియర్, నేను సైడ్ నుంచి పాస్ అవుతుంటే మేనర్స్ లేకుండా కూర్చున్నావేంటి?
సారీ మ్యామ్, చూసుకోలేదు.
గర్ల్ ఫ్రెండ్తో చిట్ చాటా?
నో సీనియర్ మేడం, ఈ ఫేస్ గర్ల్ ఫ్రెండ్ ఉంటుందా మేడం?
ఫేస్ చూడు, గర్ల్ ఫ్రెండ్స్ లేరంటే నమ్మమంటావా?
నమ్మండి మేడం, I'm a good student.
Ray counting ఏమైందిరా?
అగ్గిపుల్ల పోయింది మేడం.
పోయిందా? ఎలా పోయింది?
సర్రనా మిస్ఫైర్ అయింది మేడం.
అచ్చా, సర్రున మిస్ ఫైర్ అయిందా? ఇది గాని మిస్ ఫైర్ అయిందనుకో నీ లైఫ్ ఫైర్ అయిపోతుంది. కామ్గా కౌంట్ చేసుకుంటూ వెళ్ళు.
Okay ma'am. ఇంకా దీని పర్సులో ఎన్ని పుల్లలు ఉన్నాయో?
రే లేరా, ఏంట్రా గొడుక్కుంటున్నావు?
అది మీ బ్యాగ్ బాగుంది మేడం.
అంటే నా డ్రెస్ బాలేదా?
ఆహా, మీ డ్రెస్ కూడా బాగుంది మేడం.
అయితే నేను బాలేనా?
అయ్యయ్యో, మీరు ఇంకా సూపర్ మేడం.
రే అలా కాదురా, నువ్వు ఆ పుల్లటివ్వు. దీంతో కొలు.
Madam
Come on, do it.
2 ఫోన్లే, పుల్ల తగులమన్నది. ఈ కప్పలాగెంతమంటే సచ్చేవాణ్ణి.
రేయ్ కరెక్ట్గా చెప్పావురా. ఫోనిటి. కప్పలా గెంతుకుంటూ పో.
జీవితం.
మేడం మేడం, ఆ ఫోన్ ఎవరు నాకు?
ఎందుకురా?
అంటే ఇద్దరు కంబైన్డ్ ఫోన్ మేడం, అర్జెంట్గా కాల్ చేసుకోవాలి. ఒకసారి ఫోన్ ఇస్తారా madam?
కొడుతు
Madam madam please madam, please ఒకసారి ఫోన్ మేడం.
తీసుకా.
Thank you madam. Yes.
Back back back.
Oh Madhuri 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 Madhuri
Back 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 back.
అబ్బా.